Hi viewers, నిన్న ఆ డెక్కన్ క్రానికల్లో ఏదో న్యూస్ అంట. దాంతో ఆ డెక్కన్ క్రానికల్ వైజాగ్లో డెక్కన్ క్రానికల్ ఆఫీస్ మీదకి వెళ్ళి ఆ బయట బోర్డు తగలబెట్టి ఏదో చేశారు కొంతమంది టీఎన్ఎస్ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, మరి ఎవరో ఏందో. దానిని జర్నలిస్టులు ఖండించారు. వీళ్ళందరికీ జగన్ తెగ్గండిచ్చాడు. ఎందుకు? వాళ్ళు రాసింది ఏంటిది? యూటర్న్ తీసుకుంది TDP government, Vizag steel private పరంగా కాబోతుంది అని. ఈరోజు ఉక్కు శాఖ మంత్రి ఎవరు, కుమారస్వామి, కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి వచ్చాడు వైజాగ్కు సంబంధించి. ఆడికి వెళ్ళాడు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ మొత్తం చూశాడు. ఒకటే మాట, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయ్యే ఛాన్సే లేదు, దీనికి మరలా పూర్వ వైభవం వస్తుంది. ఒక్క మాట నేను మోదీ గారిని అడిగి then అఫీషియల్గా నేను కన్ఫర్మ్ చేసి చెప్తా. బట్ ఇప్పుడైతే మీరు ఫిక్స్ అయిపోయింది, ప్రైవేటీకరణగా కాదు, ప్రభుత్వ రంగంలోనే స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కలిసిద్దా, లేదా రాష్ట్ర ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ ఇప్పుడు RINL ఉంది అలాగే ఉండి దీని సొంత గనులు కేటాయించి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కోరుకున్నట్టుగా కొంత ఫండ్ 8,000 కోట్ల ఫండ్ ఎంతో ఇచ్చి then దీన్ని స్టెబిలైజ్ చేసి స్ట్రెంగ్తన్ చేస్తారా, ఎలా ఏంటంటే మాకు క్లారిటీ వస్తుంది. బట్ ఒకే క్లారిటీ అయితే ఇప్పుడు ఇస్తున్నా, ప్రైవేట్ పరంగా కాదు, ఫిక్స్ అయిపోయింది అన్నాడు. పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు అదే కదా చెప్పాడు, చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు అదే కదా చెప్పాడు. గెలిచి నెల అయిందా వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసి, ప్రమాణ స్వీకారం నెల కూడా అవ్వాలి, క్లారిటీ వచ్చేసింది. ఏమని? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాదు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, కన్ఫర్మేషన్ వచ్చేసింది. ఇప్పుడు చెప్పండి, నిన్న డెక్కన్ క్రానికల్లో వేసిన వార్తను ఏమనాలి? దాన్ని సపోర్ట్ చేసిన వైసీపీని ఏమనాలి? విశాఖ ఉక్కు కట్టుబడి ఉంది వైసీపీ వాళ్ళే, ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకుంది వైసీపీ వాళ్ళని చెప్తున్న సిగ్గుందా వాళ్ళకి? వాజ్పేయి హయాంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపుకున్నది ఆ రోజు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు వచ్చి కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా మరలా ఆపుతుంది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళే. వైసీపీ వాళ్ళు ఊడబీకింది ఏమీ లే 2019 2024 మధ్య స్టీల్ ప్లాంట్కి సంబంధించి. ఏ కాడికి ప్రగల్భాలు పలకాలా, ఏ కాడికి వాళ్ళ మాటలు చెప్పే వాళ్ళని పిచ్చోళ్ళని చేయాలా, ఏ కాడికి ఆ సాక్షిని ఎర్రిపప్పలు చేయాలా, ఏ కాడికి వీళ్ళు చెప్పిన మాటలని వీళ్ళు చెప్పిన డబ్బులు తీసుకొని బుర్రజల్లే వాళ్ళు ఉంటే వాళ్ళు చెప్పిందని హైలైట్ చేయాలి, వాళ్ళని కాపాడుకోవాలి. ఇదే ఇలా బతుకు. సిగ్గేస్తుంది అసలు ఎదురు చెప్దాన్నా సరే. నాకు శుభవార్త చెప్తూ వీళ్ళు అలికే దాన్ని ఏం చెప్పాలా, బురద సంథింగ్ ఏదో ఉంటుందో చూశారు, అది కూడా తెలుసుకోండి, వాళ్ళు దూరంగా ఉండండి ముందు. సో శుభవార్త ఏంటి? విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ప్రైవేటీకరణగా లేదు. ఐదర్ స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియానే కలిసిద్ది, లేదా రాష్ట్ర ఇస్పాత్ నిగమ్ నీటి RINL ఇప్పుడున్నట్టుగానే ఉండిద్ది. బట్ I'm sure సొంతంగా వీటి గనులు కేటాయించి దాన్ని స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం అవుతుంది. ఆ రకంగా త్వరలోనే కేంద్రం నుంచి శుభవార్త అయితే రాబోతుంది నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు క్లియర్గా ఉన్నారు ఈ విషయంలో. అట్ the same time ఇప్పుడు ఎవరైతే ఉక్కు మంత్రి ఏకంగా డైరెక్ట్గా వచ్చి కుమారస్వామి చెప్పున్నాడు ప్రైవేటీకరణగా కాదు అని.